హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు గనుక కొత్తగా చూస్తున్నారా అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు Brahmamudi ఎపిసోడ్లో రాజ్ కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. అంతలోనే రాజ్ ఎంట్రీ ఇస్తాడు. అయితే పక్కకు దిగి చిన్న బాబును తీసుకుని వస్తాడు. అది చూసి అందరూ కంగారు పడతారు. ఎవరు ఈ బాబు అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తారు. కళావతి మాత్రం ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. కావ్యను తీసుకుని స్టేజ్ మీదకు వెళ్తాడు రాజ్. అందరూ అడుగుతున్నా ఇంకా ఎందుకు నువ్వు అడగలేదు అంటే ఏదో మూలన నా మీద నమ్మకం ఉంది. ఆ నమ్మకం నిజం కాదు. ఈ నిజం నమ్మక తప్పదు. వీడు నా రక్తం, నా బిడ్డ అని రాజ్ చెప్పగానే అది విని అందరూ షాక్కి గురవుతారు. వీడు ఇక నుంచి ఇక్కడే ఈ ఇంట్లోనే ఉంటాడు, దుగ్గిరాల ఇంటి వారసుడిగానే పెరుగుతాడు అని రాజ్ చెప్తాడు. అది వినగానే అపర్ణ స్టేజ్ పైకి వెళ్ళి, ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు? ఈ ఇంటి బిడ్డ ఏంటి? ఇక్కడే పెరగడం ఏంటి అని అపర్ణ నిలదీస్తుంది. నేను ఈ నిజాన్ని అస్సలు నమ్మను ధాన్య లక్ష్మి. ఆ తర్వాత పెద్దావిడ కూడా ఏంటి ఇదంతా నాటకాలు ఆడుతున్నావా? కావ్యని ఏడిపించడానికి చేస్తున్నావా? నిజం చెప్పు, నీ బిడ్డ ఏంటి అని అడుగుతుంది. అన్నయ్య వదినని ఆట పట్టించడానికి నువ్వు ప్రాంక్ చేస్తున్నావ్ కదా అని కళ్యాణ్. రాజ్, నువ్వు అబద్ధం చెప్పవ్రా, కానీ నిజం ఏదో దాచి పెడుతున్నావ్రా. నీ మీద ఉన్న నమ్మకం ఒమ్ము కాదు. నేను ఈ నిజాన్ని అస్సలు నమ్మను అని ధాన్య లక్ష్మి. చూసావారా, మీ పిన్ని కూడా ఇప్పుడు ఈ నిజం నమ్మలేకపోతుంది. మా అందరికీ నీ మీద అంత నమ్మకం ఉందిరా అని ప్రకాశం కూడా అంటాడు. ఇదంతా ఏదో మాయలా ఉంది. నేను ఒప్పుకోను, నమ్మను. బాబూ మీరు వస్తారని, పెళ్లి రోజు వేడుకగా జరుపుకుంటారని మనసారా ఆశీస్సులు అందించి తృప్తిగా వెళ్ళిపోవాలని మేము వస్తే ఇలా మా అందరి గుండెల్ని ముక్కలు చేసే మాట చెప్తున్నారేంటి? మాకే ఇలా ఉంటే నా బిడ్డ పరిస్థితి ఏంటి అని కనకం అంటుంది. ఇలాగేనా నీ కొడుకును పెంచావ్ వదినా రుద్రాణి? అబద్ధాన్ని నిజం అని చెప్పలేని నేను నిజాన్ని అబద్ధం అని కూడా చెప్పలేను. ఇది నిజం. ఈ బిడ్డ నా బిడ్డ, ఇకనుంచి ఈ ఇంటి వారసుడు అని అంటాడు రాజ్. రే, ఏం మాట్లాడుతున్నావ్ నువ్వు? మనిషిలా మాట్లాడు.
ఈ నిజం నేను నమ్మను. నిన్నే నమ్ముకుని నీ మీదనే ఆశలు పెట్టుకుని ఎంతో ఆశగా ఎదురుచూసింది. తనను నువ్వు మోసం చేయలేవు. అది నీకు చేతకాదని పెద్దావిడ అంటుంది. అదేంటి అమ్మా, వాడు అంత ఖచ్చితంగా ఇది నిజమే అని చెబుతుంటే నమ్మరేంటి? వాడి నోరారా వాడే చెప్పాడు. ఏంటి వదినా అలా కొయ్యబారిపోయావ్? ఇన్నాళ్ళు నా కొడుకును సరిగ్గా పెంచలేదని దుమ్మెత్తిపోశారుగా. ఇలాగేనా పెంచావ్ నీ కొడుకును? నా కొడుకే నయం తప్పు ఒప్పుకుని ఇంటికి స్వప్నను తీసుకొచ్చాడు. ఇదేనా నీ పెంపకం అంటూ రుద్రాణి అంటుంది. దీంతో రాజ్పై సీరియస్ అవుతుంది అపర్ణ. ఈ తప్పు చేసే ముందు ఎవరూ గుర్తుకు రాలేదా? సీతారామయ్య, కనకం, ఒక దేవుడిని నిందాహస్తుడిని చేస్తున్నావే. దేవుడు వరాలు తప్ప పాపాలు చేయలేడు. బాబూ వీళ్ల తర్వాత మాకో కొడుకు పుట్టాడు. ఆ కొడుకు చిన్ననాడే కన్ను మూశాడు. మాకు ఒక కొడుకు లేదే అని బాధపడ్డాం. అలాంటిది మీరు మాకు కొడుగా నిలబడ్డారు. మీరు ఇప్పుడు ఈ నమ్మలేని నిజాన్ని బయటపెడితే ప్రశ్నించాలా? ప్రాధేయపడినా ఏం చేయాలి అని అంటాడు కృష్ణమూర్తి. రే, ఇందరి ప్రశ్నలకు నువ్వు జవాబు చెప్పాలి రా రాజ్. నువ్వు మా వంశోద్ధారకుడివి అని గర్వంగా చెప్పుకునేవాళ్లం. నిన్ను వారసుడిగా ప్రకటించి నీకంటే సమర్థుడివి లేవని విర్రవీగేవాడిని. ఈ తప్పు చేసే ముందు నీకు ఎవరూ గుర్తుకు రాలేదా అని సీతారామయ్య కూడా ప్రశ్నిస్తాడు. అలా ఒకరి తర్వాత ఒకరు రాజ్ని ప్రశ్నిస్తూనే ఉంటారు. రాజ్ని నిలదీసిన కావ్య, నేను ఇప్పుడు ఒక ప్రశ్నలా మారిపోయాను. నా దగ్గర సమాధానం లేదు. దోషిలా నిలబడిపోయాను. ప్రతిసారీ నీ దగ్గర గెలవాలనే ప్రయత్నిస్తున్నా. చివరికి ఓడిపోయాను. చిత్రంగా నువ్వూ గెలవలేదు. ఈ పరిస్థితుల్లో ఎవరు ఎవర్ని ఓదార్చాలి? నాకు తెలియడం లేదు కళావతి. అందర్నీ క్షమించమని అడగటం తప్ప నేనేమీ చెప్పలేను. కాని ఈ నిజం మారదు. ఈ బిడ్డ నా బిడ్డ, ఈ ఇంట్లోనే పెరుగుతాడు అని చెప్పి రాజ్ వెళ్ళిపోతాడు. దీంతో అందరూ బాధపడుతూ ఉంటారు. ఆ తర్వాత రాజ్ని ప్రశ్నించడానికి కావ్య వెళ్తుంది. ఇప్పుడు నేనేం చేయాలి? ఏడవాలా? బట్టలు సర్దుకుని వెళ్ళిపోవాలా? లేక విడాకులు ఇచ్చి శాశ్వతంగా వెళ్ళిపోవాలా? ఏం చేయాలో చెప్పండి. కళ్ల ముందు ఆ పసివాడు సాక్ష్యంగా కనిపిస్తుంటే మీరు ఈ నిజాన్ని దాచిపెట్టి ఇంకెక్కడో కాపురం వెలగబెట్టకుండా బిడ్డతో ఇంటికి వచ్చినందుకు మీ నిజాయితీ చూసి ఎక్కడా దొరకడు అనుకోవాలా? ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా సమాధానం చెప్పకుండా నిలబడితే సమాధానం ఎక్కడ దొరుకుతుంది చెప్పండి?
నేను మీ మీద పెంచుకున్న నమ్మకం అద్దంలా ముక్కలు అయిపోయింది. ఆ ముక్కల్లో సమాధానం వెతుక్కోవాలా? ఎవర్ని అడగాలి? ఏమని అడగాలి? చెప్పండి అని కావ్య నిలదీస్తే సమాధానం చెప్పలేని దూరంలో నేను ఉన్నా అని రాజ్ అంటాడు. ఇక ఇవాటితో ఈరోజు ఎపిసోడ్ ముగుస్తుంది.